నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క పన్నెండు రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులోని పన్నెండు రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి యొక్క ఈ వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి వీరికి శుభ అశుభ ఫలితాలు అనేవి మరి ఈ మాసంలో మరి వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు గురువుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. జన్మస్థానంలో కుజగురువుల యొక్క కలయిక, తృతీయ చతుర్థాల్లో రవి యొక్క సంచారం, చతుర్థ స్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం, పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది. వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా లాభంలో రాహు, అలానే దశమంలో శని వక్రస్థితిలో పొందటం, అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అయితే వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుందో మనం చూస్తే, ఇక్కడ కుజగురువుల యొక్క కలయికతో పాటు వాళ్ళకి తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం, తృతీయ స్థానం రవి యొక్క సంచారం వల్ల కొంత అనుకూలమైన ఫలితాలు రావటం, అలానే ఉద్యోగపరంగా భద్రత ఉండటం, ఉద్యోగంలో కొన్ని మార్పులు, దాంతోపాటు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆదాయపరంగా ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరగటం, వ్యాపారంలో కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వాహన ప్రాప్తి, అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా అందరి వల్ల ఆనందం, మానసిక ఉల్లాసం, శారీరక సుఖం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతోపాటు చతుర్థ స్థానంలో బుధుడి యొక్క ఫలితం, అంటే చతుర్థ స్థానంలో బుధుడి వల్ల నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అలానే చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క ఫలితం వల్ల కూడా డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, ఇష్టసిద్ధి కార్యసిద్ధి లభించే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం, అలానే సంతాన సౌఖ్యము, మనోనిర్మలత, అలానే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే సామాజిక స్థితిగతులు మారే అవకాశాలు, నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉండటం, ఆర్థిక పరంగా అనుకూలంగా, డబ్బు పరంగా ధనధాన్య సమృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతిదీ కూడా కొద్దిగా ఇక్కడ ఏదైతే కొన్ని గ్రహస్థితి రవిగ్రహము శుక్రగ్రహము చాలా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే లాభస్థానం రాహు యొక్క ఫలితం వల్ల కూడా రాహు సహజంగా ఆ శనివత్తు రాహు అంటారు. మూడు ఆరు పదకొండు స్థానం రాహు ఉంటే మంచివాడు. రాహు వల్ల కూడా ఆర్థిక స్థితిగతి బాగా పెరిగి పిత్రార్జితం కానీ వారసత్వ సంపదలు కానీ వీళ్ళకి లభించే అవకాశాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా తలపట్టిన ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ రవి, ఇటు వచ్చేటప్పుడు శుక్రగ్రహము, రాహుగ్రహం, మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి వీళ్ళకి. అందువల్ల విదేశాలకు వెళ్ళటం ఒకటి, అలాగే స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ద్వితీయ స్థానం రవి యొక్క సంచారం వల్ల అనుకూలంగా ఉండటం, జన్మంలో కుజుడి యొక్క సంచారం వల్ల కూడా కొంత హాని జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గురుకుజులు అనేవాళ్ళు మిత్రులు, మిత్రులైనా శుక్రక్షేత్రంలో ఉండటం వల్ల కూడా కొన్ని హాని జరిగే అవకాశాలు ఉంటాయి. ఖర్చులు తగ్గించుకోవాలి. అంటే ఊరికే ఖర్చులు పెట్టడం కాదు. అంటే ఇటు శుక్రగ్రహం వల్ల రాహు వల్ల రాహు వల్ల ప్రమోషన్లు వచ్చినా గురుకుజుల వల్ల కొంత ఖర్చు తగ్గించుకోవాలి. ఖర్చును పెంచుకునే పరిస్థితి అనేది ఉండకూడదు. గౌరవ హాని జరిగే అవకాశాలు ఉంటాయి. బుద్ధి చాంచల్యం అంటే చంచల బుద్ధి అని అర్థం. బుద్ధి మారుతూ ఉంటుంది. అంటే ఆపద విషయంలో జాగ్రత్త ఉండాలి. ధనం ఖర్చు చేసే విషయంలో వస్తుంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే గాయాలు కావటం, అలానే జ్వరము, బంధువులతోటి విరోధ విషయంలో కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అంటే చాలామంది కూడా బంధువులతోటి విరోధ భావాలు పెట్టుకుంటారు. విరోధ భావాలు అవసరం లేదు, విరోధ భావం లేకుండా ఉండాలి. కుటుంబంలో కలహాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కొన్ని చీటికి మాటి అనవసరమైన బయట విషయాలు తీసుకొచ్చి కలహాలు పెట్టడం అనేది మంచిది కాదు. దుర్మార్గుల వల్ల కూడా కొన్ని బాధలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్థానచలనం ఒకటి, నివాసంలో మార్పులు, అంటే ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాం. ఉద్యోగ భద్రత అవసరం. అలానే కార్యక్రమాలు జరుగుతాయి కానీ భార్యాభర్తల మధ్యలో కలహాలు లేకుండా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. వ్యాపార పరంగా లాభాలు కలుగుతుంటాయి. సంతాన సౌఖ్యము, మనోనిర్మలత, మానసికంగా ఒత్తిడి, విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడానికి చాలా కష్టపడి కృషి చేయాల్సి వస్తుంటుంది. ఎందుకంటే గురుబలం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి విద్యార్థుల ఏకాగ్రత అనేది చాలా అవసరం. వ్యా వ్యాపకాలు తగ్గించుకొని ఏకాగ్రతకు ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అంటే గౌరవ మర్యాదలు ఆసక్తి చూపిస్తారు కానీ విద్య పట్ల కొద్దిగా అనాలోచ చర్యలు, అనవసరంగా ముందుకు వెళ్ళలేకపోవటాలు ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడి ముందుకు వెళ్ళాలి. అలానే వృత్తిపరంగా అంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమ స్థానంలో శని, అంటే నవమ స్థానం యొక్క ఫలితాలు పడతాయి. అంటే వక్రస్థితిలో ఉండటం వల్ల అంటే డబ్బును ఖర్చు పెట్టడంలో కానీ మితిమీరిన ఖర్చులు అనేవి పెట్టకుండా ఉండటం మంచిది. మితిమీరిన ఖర్చులు పెడితే కూడా కొన్ని ఇబ్బందులు కలిగే వాతావరణాలు ఎక్కువ వస్తాయి. కాబట్టి దాన్ని కూడా కొంత ఆలోచన చేసి ఆరోగ్యపరంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బందులు లేకుండా, అలానే వివాహాలకు సంబంధించిన విషయాలు కొంత లేటు కాకుండా, కొంత కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం అనేది మంచిది. అయితే ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా విద్యార్థులకు కొంత కాన్సన్ట్రేషన్ చేయాలి. స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు, మానసికంగా ఆందోళన తగ్గే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అయితే ఖర్చులు ఒకటి, ఏకాగ్రత ఒకటి, అలానే భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవ పడకుండా ఉండటం చాలా మంచిది. దానికి మనం ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇక్కడ నివాసంలో మార్పులు అంటే ఇంటి నుంచి మరో ఇంటికి మారిపోయే అవకాశాలు, దుర్మార్గుల వల్ల బాధలు కలగకుండా ఉండటం అనేది చూసుకోవాలి. విదేశ ఏ మార్గంలో అయినా కూడా ఆదాయం అనేది అన్వేషిస్తూ ఉంటారు. అన్వేషించడమే కాకుండా వీళ్ళు చేయాల్సిన పనిలో పని పట్ల ఉత్సాహం లభించడం, కొంత సమయాపాలన కాలయాపన జాప్యం జరిగినా కూడా వీళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానిలో ఏమి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా చేసిన ప్రతి పని కూడా వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాహనాలు కొనటం, కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, లగ్జరీగా తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, అలానే విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వివాహాలు జరిగే సూచనలు బాగా ఎక్కువ ఉంటాం. అలానే గురువులను ఆరాధన చేయాలి. చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం. అంటే వృషభ రాశికి ఏదైతే అధిపతి శుక్రగ్రహం అనేది చాలా అద్భుతంగా ఉంది. సుఖము, భోగము, స్త్రీ స్త్రీ సౌఖ్యము, అలానే ఆనందము, బంధువులతోటి కొంత విరోధ భావాలు ఉంటున్నా కూడా లౌకిక విధానంతో ముందుకు వెళ్ళాలి. స్నేహితులతో కూడా లౌకిక విధానంతో వెళ్ళటం వల్ల కూడా కొన్ని మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఇష్టకామ్యార్థ సిద్ధి, మనం ఏదైతే అనుకుంటామో అలాంటి కామ్యంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇష్ట కార్యక్రమాలన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ వహించి ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, ఈ వృషభ రాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని వీరికి ఆదాయం పరంగా ఎక్కువ ఖర్చు అవ్వకుండా ఉండాలి అన్నా కానీ, లేదంటే వీరికి ఏమైనా ఇంకా అధికంగా ఆదాయం పరంగా ఫలితాలు రావాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు గురువుగారు?
ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే భూ వివాదాలు విరుక్కోకుండా, మనం ఇల్లు కొనుక్కునేటప్పుడు కూడా భూ వివాదాలు లేకుండా చాలా చక్కగా గృహ నిర్మాణ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటం అనేది మంచిది. రైతులు కూడా అతి కష్టపడాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా కొంత సమయం పట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి శ్రీ పార్వతీదేవి వల్లభాష్టక స్తోత్ర పారాయణం చేయాలి ఆడవాళ్ళు చక్కగా. అలానే రాహుకాలంలో దీపాలను పెట్టాలి. అంగారకుడి యొక్క ఆరాధన, అంగారక యజ్ఞశక్తి అస్తాయి ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అంగారక స్తోత్ర పారాయణం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి అయితే మరి ఆదాయం కూడా వీరికి ఈ మాసంలో ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.